నేను ఈ ఈ సమయంలో కొంతమందిని మర్చిపోవడం మంచిది. ఆ నాయకుల గురించి ఆలోచిస్తూ ఉంటే అసలు సమయం పోతుంది మనకు.
సార్, ముఖ్యమంత్రి గారు, విశాఖ అభివృద్ధి మీద మీరు బాగా దృష్టి పెట్టారు.
ఏది
విశాఖ అభివృద్ధి మీద మీరు బాగా దృష్టి పెట్టారు. కానీ విశాఖ అభివృద్ధికి ఆటంకంగా ఉన్నటువంటి దేవస్థానం విషయం సెటిల్ చేయలేకపోయారు. లాస్ట్ ఐదేళ్ల వరకు మీరు అంతకుముందు ఉండేవాడు పంతొమ్మిది వందల ఫస్ట్ రెండు వేలలో ఇచ్చినటువంటి ఐదు వందల డెబ్బై ఎనిమిది పడుకుంది. సో రెండు వందల ఐదు వందల డెబ్బై ఎనిమిది జీవోలో ఇచ్చినటువంటి ఎల్ఆర్సీ మీద వాళ్ళు కోర్టులు కేసులు వేసి ఆపేశారు. పురుషోత్తపురం అనే గ్రామంలో యాభై ఐదు ఎకరాలు ఉత్తినే కోర్టు కేసులో అది ఎందుకు ఇచ్చారు సార్? ఎల్ఆర్సీ ఇచ్చారు. సో దేవస్థానం విషయం సెటిల్ చేయకపోతే విశాఖపట్నం డెవలప్.
అందులో అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. దేవస్థానాలన్నీ కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి, కోర్టులు ఇవన్నీ ఫ్యాక్ట్స్ అవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలి. కమిటీ కూడా వేసాం, డీటెయిల్స్ తెప్పిస్తాం, will sort it out.
Sir, ఇది massive programme కూడా మీరు organise చేసే
Sir, you are inviting P M Modi.
They
అవకాశం ఉందండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక రికార్డ్ చేశారు, కానీ ఇది కంటిన్యూ చేయాలి అంటే గ్రామ స్థాయిలో గతంలో మీరు శ్రమదానం చేసేటప్పుడు ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడం వల్ల జనాల్లో పెరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మ్యాసివ్ చేశారు. సో కంటిన్యూ చేయడానికి ప్రభుత్వం తరఫున స్కూల్స్లో కానీ ఎక్కడైనా ఆర్గనైజ్ చేస్తాము.
నేను అందుకనే అందుకనే ఇప్పుడు ఏమన్నానంటే విశాఖపట్నం డిక్లరేషన్ ఇస్తాం. ఆ డిక్లరేషన్ ఏ విధంగా తీసుకుపోవాలనో తీసుకుపోతూ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా ప్రొడ్యూస్ చేసి భవిష్యత్తులో దీనివల్ల లాభాలు ఏంటి, యంగ్స్టర్స్ ఉన్నారు, నేను అదే చెప్పాను ఈరోజు. ఫోకస్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ ఇలాంటివి various qualities they can improve. అంటే ఇప్పుడు డిజిటల్ వరల్డ్లో ఎవ్రీబడి is in tense. ఇది కానీ అడాప్ట్ చేసుకుంటే టెన్స్ ఫ్రీ లైఫ్ ఉంటుంది, వండర్స్ చేసే అవకాశాలు వస్తాయి. మీరే చూస్తారు in course of time various థింగ్స్తో ముందుకు వెళ్తాం.
Sir, you are inviting P M Modi again and again. Uh, is it your way to attract uh, investment to Andhra Pradesh and especially Visakhapatnam?
No, not only that, is the Prime Minister of India, we are in N D A, we promised very clearly double engine Sarkar, there will be lot of benefits. That is where we have proved it. In Visakhapatnam we have seen steel plant we are reviving. That is very clear. Visakha Ukku, Andhra Hakku, that was the sentiment. Even today that is the sentiment. So we protected. Railway zone, we are able to put it on track. Even Polavaram, we have done. So much of investment has come to Visakhapatnam. Even Google is going to come, T C S, Cognizant, even airport is going on, metro is going to start immediately. So much of development is taking place in